Guys, welcome to my YouTube family. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఒక స్కిన్ వైటనింగ్కి సంబంధించి ఒక మూడు సీక్రెట్లు చెప్తానండి. ఎస్, ఈ మూడు మీరు ఫాలో చేయండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు మళ్ళీ వీడియో అర్థం కాదు. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఎస్, నార్మల్గా మనందరం ఏమనుకుంటాం, చర్మం మచ్చలు లేకుండా మొట్టాలు లేకుండా స్కిన్ హెల్తీగా ఉండాలి అని అనుకుంటాం. కొంతమంది ఏమనుకుంటారంటే చర్మం బాగా తెల్లగా వచ్చేయాలి అనుకుంటారు. కొంతమంది కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉంటాయి, మూతి చుట్టూ నలుపు ఉంటుంది, ఇది ఒక కలర్ ఉంటుంది, ఇది ఒక కలర్ ఉంటుంది. అలా ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే పిగ్మెంటేషన్ ఉన్నా, ట్యాన్ ఉన్నా, మెలాస్మా ఉన్నా, హైపర్ పిగ్మెంటేషన్ ఉన్నా మీరు ఎక్కువగా వాడాల్సిన ఒక పదార్థం ఏంటి అంటే బియ్యం. అవునండి, కొరియన్స్ కానీ జపనీస్ కానీ వాళ్ళు ఎక్కువగా బియ్యాన్ని వాడతారు వాళ్ళ చర్మ సౌందర్యానికి. మనం బియ్యం కడిగిన నీళ్ళని పారబోస్తాం, బట్ వాళ్ళు ఆ వాటర్ని ఎంత బాగా యూజ్ చేసుకుంటారో తెలుసా? స్ప్రే బాటిల్స్లో వేసి స్ప్రే చేసుకుంటారు ఫేస్కి. అందులో ప్రోటీన్ ఉంటుందండి. ఆ వాటర్ మీ స్కిన్కి తగిలినప్పుడు స్కిన్కి కావాల్సినటువంటి పోషక విలువలన్నీ అందుతాయి అన్నమాట. ఒక మూడు సీక్రెట్స్ చెప్తాను ఈరోజు స్కిన్ లైట్నింగ్కి సంబంధించి నేను ఫాలో చేసినవి.
ఓకే అండి, ముందుగా రాత్రంతా నానబెట్టుకున్నటువంటి బియ్యం నీళ్ళు అనమాట ఇవి. ఇప్పుడు నేను మీకు చూపించిన బౌల్లో నేను బియ్యం వేసి ఓవర్ నైట్ రాత్రంతా నానబెట్టాను. నానబెట్టిన నీళ్లు స్కిన్కి మనం అప్లై చేసుకుంటే హైపర్ పిగ్మెంటేషన్ కూడా తగ్గుతుందంట. మనకి రైస్ వాటర్లో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. పోషక విలువలన్నీ కూడా మన స్కిన్కి పట్టినప్పుడు స్కిన్ అనేది చాలా అందంగా చాలా బాగుంటుంది. మీరు రాత్రంతా నానబెట్టాలి. మనకి గింజ ఇలా తెల్లగా రావాలన్నమాట. నేను ఇక్కడ బాస్మతి రైస్ యూజ్ చేశాను, మీరు నార్మల్ రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చండి, పర్వాలేదు. ఓకేనా? ఇప్పుడు ఈ బియ్యం నీళ్లు మన స్కిన్కి కానీ అండ్ మన హెయిర్కి కూడా, నెక్స్ట్ వీడియోలో నేను హెయిర్ కోసం కూడా పోస్ట్ చేస్తానండి. ఈ వాటర్ని మాత్రం మీరు అస్సలు పారేయద్దండి. ఎంత విలువైనవో తెలుసా ఈ వాటరు. మీరు ఏం చేస్తారంటే ఈ వాటర్ని తీసుకొని ఇలాంటి ఒక గాజు సీసాలో అండి, ఎప్పుడు కూడా ఇటువంటివి ప్లాస్టిక్ వాటిలో కానీ లేదంటే ఏ ఇతర స్టీల్ దాంట్లో కానీ పెట్టద్దు, స్టోర్ చేసుకునేటప్పుడు మాత్రమే చెప్తున్నానండి. ఇట్లా గాజు సీసాలో నిల్వ ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక త్రీ డేస్కి అయితే బాగుంటాయి. ఇలాగా ఏదన్నా వేస్ట్గా పడున్న స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని అందులో వాటర్ పోసుకొని స్ప్రే అప్లికేషన్ చేసుకోండి. అది నెక్స్ట్ చూపిస్తాను మీకు కంటిన్యూషన్ వీడియోలో. ఇది నా సెకండ్ క్రీమ్ ప్రిపరేషన్ అనమాట, Rice Cream. చూడండి, నేను రాత్రంతా నానబెట్టాను కదా బియ్యము, ఆ బియ్యంలోనే నానబెట్టిన నీళ్లు కూడా పోయాలన్నమాట.
పోసేసి ఇంకా మీరు వాటర్ యాడ్ చెయ్యొద్దు, ఓన్లీ ఆ వాటర్తోనే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మనకి ఇలాగా ఒక తెల్లని పాల లాంటి పదార్థం అయితే వస్తుంది. ఇక్కడ యాజ్ it ఈజ్గా నేను వీడియోలో చూపిస్తున్నట్లు మాత్రమే మీరు చేయండి అనమాట. ఇట్లా వచ్చిన నీళ్ళని మనం ఫిల్టర్ చేసుకుంటామండి. ఇప్పుడు దీంతో మనం రైస్ క్రీమ్ చేయబోతున్నాం. నైట్ రైస్ క్రీమ్ అనమాట, నైట్ టైం అప్లికేషన్ చేసుకునేది. ఇలా ఫిల్టర్ చేసేయండి. ఇప్పుడు ఈ నూక ఉంది కదా, ఈ నూక మీరు హ్యాండ్స్కి, ఎల్బోస్కి బాగా నల్లగా ఉంటాయి కదా కింద అరికాళ్ళు, వాటిని రబ్ చేసుకోవచ్చు అనమాట. మంచి స్క్రబ్బర్ లాగా కూడా మనకు అది యూజ్ అవుతుంది. ఓకే అండి, ఇప్పుడు మనకి చూడండి అచ్చం పాల లాంటి నీళ్ళు అయితే వచ్చాయి కదా. దీంతో ఇప్పుడు మనం నైట్ క్రీమ్ ప్రిపేర్ చేసుకుందాం. మీకు ఇంకొకటి చెప్తున్నానండి, డిఐవైస్ అనేది లాంగ్ లాస్టింగ్ ఉండవండి. ఎందుకంటే మనం అందులో కెమికల్ యాడ్ చెయ్యం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. కాబట్టి మీకు టూ డేస్ మాత్రమే వస్తాయి. ఇప్పుడు నేను చూపించే క్రీమ్ కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే three days or four days ఉంటుంది, ఎక్కువ నిల్వ అయితే ఉండదండి. ఫోర్ డేస్కి ఫోర్ డేస్కి ఓన్లీ ఫ్రిడ్జ్లో పెట్టుకునేటట్లయితే ప్రిపేర్ చేసుకోండి, బయట పెడితే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఇట్లా పొయ్యి మీద పెట్టేసుకోండి. దీన్ని సిమ్లో అండి, సిమ్లో పెట్టుకొని తిప్పుతూ ఉంటే మనకి మంచి క్రీమ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మనం ఏది యూజ్ చేయలేదు, ఇందులో ఏమి వేయలేదన్నమాట. అందులో అడుక్కొచ్చేసే స్ట్రాచ్ అయితే ఉంటుంది కదా, అది మనకి ఇలా క్రీమ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇది క్రీమ్. ఇదండి మీరు పిల్లలకి కూడా వాడచ్చు, పెద్దవాళ్ళు కూడా వాడుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా యూజ్ చేయొచ్చు అనమాట. స్కిన్ లైటనింగ్కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఏదైనా ఇంకోటి చెప్తాను, కొన్ని క్రీమ్స్ చాలామంది ఏం చేస్తారంటే కొన్ని రోజులు వాడేసి ఒక రోజు వాడతారు, పక్కన పడేస్తారు. అలా కాదండి. ఇప్పుడు ఇది నేను చూపించాను, థర్టీ డేస్ వాడండి. ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు థర్టీ డేస్ అప్లై చేసుకోండి స్కిన్కి. స్కిన్ రిజల్ట్ ఎలా ఉందో థర్టీ డేస్ తర్వాత నాకు దయచేసి కామెంట్లో పెట్టండి, ఎందుకంటే అంత గ్లాసీ స్కిన్ అయితే వస్తుందన్నమాట. ఇదిగోండి చక్కగా క్రీమ్ అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని కూడా అంతే మీరు గాజు సీసాలో నిల్వ ఉంచుకోండి. అండ్ ఇంకొకటి చెప్తానండి, మీది బాగా డ్రై స్కిన్ అనుకోండి, ఇందులో విటమిన్ ఈ క్యాప్సూల్ని యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. మీది బాగా ఆయిలీ స్కిన్ అనుకోండి, కొంచెం నిమ్మరసం పిండి పెట్టుకోవచ్చు అనమాట. మన స్కిన్ని బట్టే మనం వేసుకోవాల్సిన ఫేస్ మాస్కులు కూడా మారిపోతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మీది బాగా ఆయిలీ స్కిన్ అనుకోండి, ఆయిల్ లాంటివి అంటే ఇప్పుడు సపోజ్ కుంకుమాది తైలం ఉందండి, ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు అసలు యూజ్ చేయకూడదు. వాళ్ళు ఏ కాడికి కొద్దిగా డ్రైగా ఉండేవి, ఆయిల్ అబ్జార్బ్ చేసుకునేవి యూజ్ చేయాలన్నమాట. ఎస్, ఇది రైస్ వాటర్. చక్కగా ఫేస్ అంతా కూడా స్ప్రే చేసుకొని వదిలేసేయండి. రోజులో త్రీ టైమ్స్ చేయండి. స్కిన్ టోన్ అయితే చాలా చాలా మారుతుంది, లైటనింగ్ అయితే అవుతుంది. మంగు మచ్చలున్న, మచ్చలున్న, కళ్ళ చుట్టూ నల్లటి వలయాలున్న అన్నిటినీ కూడా క్లియర్ చేసి మంచి గ్లాసీ స్కిన్ అయితే ఇస్తుంది. నేను ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నటువంటి క్రీమ్ అనమాట ఇది.
ఈ క్రీమ్ని రాత్రిపూట పడుకోబోయే ముందు ఇదిగోండి సేమ్ మనకి ఒక సీరం లాగా ఉంటుంది, ఒక జెల్ లాగా ఉంటుంది అనమాట. రాత్రిపూట పడుకోబోయే ముందు చక్కగా ఫేస్ అంతా కూడా ఇలా అప్లికేషన్ చేసుకోండి. కొంచెం సేపు మసాజ్ అయితే చేసుకోండి. లీవ్ it, దాన్ని అలా వదిలేసేయండి, అది డ్రై అయిపోతుంది. లీవ్ it, వదిలేసేయండి. లేదండి మాకు చాలా ఇరిటేషన్గా ఉంది అనుకుంటే వన్ అవర్ ఆగి నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకొని పడుకోండి, సోప్ పెట్టకుండా. ఓకేనా? ఖచ్చితంగా ఫైవ్ మినిట్స్ మసాజ్ ఉండాలి. తర్వాత అది బాగా డ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉండాలి స్కిన్ మీద, గుర్తుపెట్టుకోండి. చక్కగా ఇలా మసాజ్ చేసుకోండి. చాలామంది కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉంటాయి అంటారు కదా, అవి రిమూవ్ అయిపోతాయి తొందరగా, క్విక్గా కూడా. అలాగే మూతి చుట్టూ నలుపు ఉన్న అవన్నీ కూడా క్లియర్ అయిపోయి మంచి గ్లాసీ స్కిన్ అయితే ఇస్తుంది అనమాట. మీరు ఒక ఫోర్ డేస్కి మీకు అర్థమైపోతుంది స్కిన్ చేంజ్ అవుతుంది అని చెప్పేసి మీకే అర్థమైపోతుంది అనమాట. ఇలా చక్కగా అప్లికేషన్ చేసుకోండి, స్కిన్ అయితే చాలా బాగుంటుంది.
వచ్చేసి బియ్యం అంటే అన్నం వండుకుంటాం కదా, ఆ వండుకున్న అన్నంలో ఒక బంగాళదుంప వేసి మిక్సీ పట్టేసేయండి. ఆ క్రీమ్ని రాసుకోండి. మార్నింగ్ టైం కానీ ఎప్పుడైనా కొంచెం మసాజ్ చేసుకుంటా రాసుకోండి. ఈ త్రీ స్టెప్స్ మీరు ఫాలో చేయండి, స్కిన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ మూడు కూడా స్కిన్ లైటనింగ్కి చాలా బాగా ఉపయోగపడతాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే most important A B C juice, apple, beetroot, carrot ఈ మూడు కలిపి ప్రతిరోజు తాగండి. లోపల నుంచి రక్తం శుద్ధి అవుతుంది, వృద్ధిగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching my video. Take care. Bye.